ఔషధ గని అని పెడదాం. ఎన్నో ఔషధాలు నీటిలో. ఇప్పుడు తెల్ల నువ్వులు వేసాం, నిమ్మకాయ వేసాం, ఉసిరికాయ వేసాం, ఎండుమిర్చి, ధనియాలు, జీలకర్ర, ఇన్ని రకాల ఔషధాలు ఉన్నాయి వేసాం కదా. ఇవన్నీ మన శరీరానికి ఎంతో మంచిది. ఔషధ గని అయిన ఉసిరికాయ ఎండుమిర్చి పచ్చడి చూడండి, పోపులో వేద్దాం మనం. పోపులో కొంచెం సేపు వేపుకుంటే చాలా బాగుంటుంది. కొంచెం సేపు ఆగనిస్తే, ఆగపోయినా పర్లేదు, ఏగినా పర్లేదు. కొంచెం పలచగా కావాలి, గట్టిగా ఉందనుకున్న వాళ్ళు కొంచెం ఎండు నీళ్ళు కొంచెం నీళ్ళు వేడి చేయండి. వేడి చేసి నీళ్ళు కొంచెం పోసుకొని పలచగా చేసుకోండి. ఇలా పర్లేదు అనుకున్న వాళ్ళు ఇలా తీసేసేయండి. చూసారా మన చట్నీ ఉసిరికాయ పచ్చడి, ఔషధ గని అయిన ఉసిరికాయ చట్నీ. ఓకేనా ఫ్రెండ్స్, నా చట్నీ చేసిన విధానం ఉసిరికాయ చట్నీ పచ్చడి మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.